నవ్వడం తప్పు కాదు, నవ్వించాలి అనుకోవడం తప్పే. నీ టార్గెట్ అది కాదు అసలు. ప్రజలు బోల్డు బాధల్లో ఉంటారు, బోల్డు కష్టాల్లో శ్రమల్లో వస్తారు. వాళ్ళని ఆదరించాలి, ఓదార్చాలి. ఓ ఉపదేశం పేరు మీద భయపెట్టేయకూడదు. ఉపదేశం పేరు మీద భయపెట్టకూడదు, కానీ ఉపదేశం పేరు మీద నవ్వించవచ్చు. అంటే ప్రజలను ఆదరించవలసింది నవ్వులతోనా, జోకులతోనా, రెండు మూడు అర్థాలు వచ్చే సిగ్గుమాలిన మాటలతోనా? అది ఆదరణ అవుతుందా? తెంగరమొహం వాక్యం తెలియదు కాకపోతే వాక్యంలో ఏమనుంది? ఆర్భాటముతోను ప్రధాన దుశ్శబ్దముతోను ప్రభు దిగి వచ్చును. క్రీస్తు నందు నిద్రించిన మొదలు లేచిన తర్వాత మనం వెళ్ళిపోతాం. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉంటకు మేఘముల మీద కొనిపోబడదము. కాగా ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకోమని చెప్పాడు. ఆదరించవలసింది రాకడతో, ఆదరించవలసింది ఎత్తబట్టంతో, ఆదరించవలసింది మహిమ గల సంగతులతో. పనికి మళ్ళీ చెత్త వాగి ప్రజలు బాధలో ఉన్నారు, నేను జోకులేసి ఆదరించాలని చెప్పడానికి సిగ్గట్లేదని అడుగుతున్నాను నేను. ఏదైనా సంతోషభరితమైన విషయాన్ని విచారంగా చెప్పకూడదు, సంతోషంగానే చెప్పాలా. నవ్వు వస్తే తప్పేం కాదు, నవ్వించడమే టార్గెట్ అయితే మాత్రం తప్పే. అంటే ఆదరించాలంటే కుళ్ళు జోకులు వేయాలా? ఆదరించాలంటే సిగ్గుపడే మాటలు మాట్లాడాలా?